పిల్లలు, బంటి సెలవుల్లో ఏం చేశాడో తెలుసా? ఒక అద్భుతమైన కథ వినండి మరి. బంటికి స్కూల్ సెలవులు వచ్చాయి. చాలా హ్యాపీగా ఇంటికి వెళ్తున్నాడు. దారిలో ఒక చెట్టు కింద ఒక ముచ్చటైన పక్షి గూడు కనిపించింది. అందులో గుడ్లు ఉన్నాయి. బంటి ఆ గూడును చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చాడు. నాన్నకు చూపించాడు. నాన్న దాన్ని ఒక అట్టపెట్టెలో భద్రంగా పెట్టాడు. కొన్ని రోజులకు తల్లి పక్షి వచ్చి ఆ గుడ్లను పొదిగింది. అప్పుడు ఏం జరిగిందంటే, గుడ్ల నుండి చిన్న చిన్న పక్షి పిల్లలు బయటికి వచ్చాయి. అవి చాలా ముచ్చటగా ఉన్నాయి. పిల్లలు కొంచెం పెరిగాక నాన్న వాటిని అడవిలో వదిలేద్దాం అన్నాడు. బంటి, నాన్న కలిసి వాటిని సంతోషంగా అడవిలో వదిలేసి వచ్చారు. పిల్లలు, చూశారా? బంటి ఎంత మంచి పని చేశాడో! మీరు కూడా ప్రకృతిని, పక్షులను ప్రేమించండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.